Om namo bhagavate aanjaneyaya Mahabalaya Swaha. పూర్తి కథ. పూర్వం త్రేతాయుగంలోని ఒక చిన్న అటవీ ప్రాంతంలో ఒక తల్లీ కొడుకులు జీవించేవారు. వారి జీవితం చాలా సాధారణం, కాని పరస్పర ప్రేమ మాత్రం అసాధారణం. బాలుడు చిన్నవాడైనా తల్లిని చూసుకునే ప్రేమ మాత్రం మహాపర్వతమంతా. ఒకరోజు అకస్మాత్తుగా తల్లి తీవ్రమైన జ్వరంతో పడిపోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె శరీరం బలహీనమవుతూ ఆమె శ్వాస కూడా క్రమంగా మందగిస్తూ వచ్చింది. అసహాయుడైన ఆ బాలుడు ఒక చేతిలో నీళ్లు, మరో చేతిలో తన తల్లి చెయ్యిని పట్టుకుని కన్నీరుతో అన్నాడు, అమ్మా, లేచి మాట్లాడు, నన్ను వదిలి వెళ్ళిపోవద్దు. కాని గ్రామంలో వైద్యం లేదు, ఔషధాలు లేవు, పేదరికం మాత్రమే. అప్పుడు ప్రవేశిస్తాడు మహర్షి. ఒక అర్ధరాత్రి చంద్రకాంతి కాంతివంతంగా ఉన్నప్పుడు గ్రామం దాటుతూ పోతున్న ఒక మహర్షి బాలుడి ఏడ్పు విని ఆగిపోయాడు. అతను బాలుడి కళ్లలోని బాధను గమనించి మెల్లగా అడిగాడు, బిడ్డా, నీ హృదయం ఎందుకిలా విరిగిపోయింది? బాలుడు తల్లిని చూపిస్తూ కన్నీరు కార్చాడు. ఆమె నా ప్రపంచం మహర్షి, ఆమె బాగు కావడానికి నాకేం చెయ్యాలో అర్థం కావడం లేదు. మహర్షి చిరునవ్వు నవ్వాడు. బిడ్డా, నువ్వు అసహాయుడి కాదు. నీ పక్కనే నిలబడి ఉన్నాడు భక్తుల రక్షకుడు ఆంజనేయస్వామి. అతని ఆశీసుల ముందు ఏ శాపం నిలవదు అని చెప్పి మెల్లగా ఒక శక్తివంతమైన మంత్రాన్ని నేర్పాడు. Om namo bhagavate aanjaneyaya Mahabalaya Swaha. మహర్షి అన్నాడు, ఈ మంత్రం సాధారణ శబ్దం కాదు. ఇది హనుమంతుడి మహాబలం, అతని దయ, అతని రక్షణ అన్నీ కలిసిన శక్తిధార. దీన్ని హృదయం నుంచి జపిస్తే ఆంజనేయస్వామి నీ పిలుపు వింటాడు. ఆ మాటలు బాలుడి మనసులో ఒక వెలుగును వెలిగించాయి. 7 రోజుల భక్తి, కన్నీరు, ధ్యానం. ఆ రోజునుంచే బాలుడు తల్లి పక్కనే కూర్చుని మంత్రం జపించడం ప్రారంభించాడు. Om namo bhagavate aanjaneyaya Mahabalaya Swaha. దినాలు గడిచాయి. బాలుడి కళ్ళు రెప్పలు మూసుకోకుండా భక్తితో నిండిపోయాయి. ఆకలిని కూడా మరచిపోయాడు. కేవలం మంత్రం మరియు ఆంజనేయునిపై నమ్మకం మాత్రమే. ఆ చిన్న గుడిసెలో రాత్రింబగళ్లు మంత్రధ్వని మార్మోగింది. ఎన్ని వర్షాలు పడినా, ఎన్ని గాలులు వీచినా ఆ జపం ఆగలేదు. మహాబలం ప్రత్యక్షమైన క్షణం. 7వ రాత్రి, అర్ధరాత్రివేళ, ప్రపంచం నిద్రలో ఉన్నప్పుడు ఆ గుడిసెలో ఒక్కసారిగా ఒక బంగారు వెలుగు పుట్టింది. ఆ వెలుగు నెమ్మదిగా రూపం దాల్చుతూ అనుపమమైన శక్తి స్వరూపుడు శ్రీ ఆంజనేయస్వామి ప్రత్యక్షమయ్యాడు.
హనుమంతుడు తన దయానిధి నయనాలతో బాలుడిని చూసి అన్నాడు, బిడ్డా, నీ భక్తి నన్ను పిలిచింది. నీ కన్నీటి ప్రతి చుక్కా నా హృదయాన్ని చేరింది. మహాబలాయ అని నన్ను సంబోధించిన నీ ప్రేమకు నేను ఎలా స్పందించకుండా ఉంటాను? అతను తన చెయ్యిని పైకెత్తగా తేజస్సుతో నిండిన సంజీవని శక్తి అక్కడే ప్రత్యక్షమైంది. ఆ శక్తిని హనుమంతుడు తల్లిపై ప్రసరించగా ఆమె శరీరం మెల్లగా వేడెక్కి ఆమె శ్వాస తిరిగి బలపడింది. కొన్ని క్షణాల్లోనే ఆమె కళ్ళు తెరిచింది. తల్లి కొడుకు కౌగిలించుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. అది బాధ కన్నీళ్లు కాదు, అది దైవానుగ్రహం. అందుకే కాలం గడిచే కొద్దీ భక్తులు ఈ మంత్రాన్ని రక్షణ, ధైర్యం, శక్తి కోసం జపించడం ప్రారంభించారు. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ అంటే మహాబలుడైన ఆంజనేయస్వామి, నీకు నా నమస్కారం. నా మనసులోని బాధను స్వీకరించి నాకు శక్తి ప్రసాదించు. ఈ మంత్రం జపించినప్పుడు మనలోని భయం కరుగుతుంది, మనసు నిశ్చలమవుతుంది, సంకల్పం దృఢమవుతుంది, అడ్డంకులు తొలగిపోతాయి. ఈ మంత్రం శక్తిని నిజంగా అనుభవించాలి అంటే కేవలం వినడం కాదు. ఈ మంత్రం ప్రతిరోజూ 108 సార్లు నాతో పాటు జపించండి. మీ హృదయం మారుతుంది, మీ జీవితం వెలుగుతో నిండుతుంది. ఆంజనేయస్వామి కరుణ మీ ప్రతి అడుగునా మీతో ఉంటుంది. Om Namo Bhagavate Aanjaneyay Mahabalaya Swaha. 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 Om Namo Bhagavate Aanjaneyay Mahabalaya Swaha.
Om namo bhagavate aanjaneyaya Mahabalaya Swaha. Om namo bhagavate aanjaneyaya Mahabalaya Swaha. Om namo bhagavate aanjaneyaya Mahabalaya Swaha. Jai Shri Anjaneya Swamy.